రేపు మంగళవారం అలానే కాకుండా మనకు పంచమి తిథి కూడా కలిసి వచ్చింది. రాత్రి పడుకునే ముందు రూపాయి బిళ్ళని ఈ ప్రదేశంలో పెడితే చాలు, తెల్లవారేసరికి కష్టాలన్నీ కూడా పోతాయి, కోట్లు వచ్చి పడతాయి, మిసుడి తిరిగిపోతుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది, సంపాదన పెరుగుతుంది, ఐశ్వర్యం అభివృద్ధి కూడా ఉంటుందని చెప్పొచ్చు. అలానే కాకుండా ఏంటంటేనండి మీకు మంచి ఫలితాలు కూడా వస్తాయి. కాబట్టి రూపాయి బిళ్ళ పరిహారం అనేది చేయండి. నార్మల్గా ఏంటంటే కనుక డబ్బుతో మనం పరిహారం చేస్తే ఖచ్చితంగా సిద్ధిస్తుందండి. అంటే ఇందులో ఇంకా ఎలాంటి సందేహం ఉండదనమాట. అంటే పరిహారం సిద్ధిస్తుందో సిద్ధించదో, అంటే ఫలితం వస్తుందో రాదో అని ఇలా డౌట్లు ఉంటాయి కదా, అలాంటివి పెట్టుకోకుండా మీ యొక్క కష్టాన్ని అంటే మీరు అంటే మీ నుంచి దూరం చేసుకోవటానికి, కష్టం నుంచి మీరు బయటపడటానికి, కష్టాలు అనేవి లేకుండా చక్కగా మీ జీవితాన్ని మీరు మార్చుకోవటానికి, ధనాన్ని తెచ్చుకోవటానికి అమ్మవారి యొక్క అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి యొక్క కృపా కటాక్షాలు మీకు కలగటానికి ఉపయోగపడే పరిహారమే ఈ పరిహారం. కాబట్టి ఖచ్చితంగా ఏంటంటే కనుక రూపాయి బిళ్ళ పరిహారం చేయండి. ముఖ్యంగా పంచమి తిథి అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం అండి. అంటే ఈ తల్లికి లక్ష్మీదేవికి ఏంటంటే కనుక పంచమి తిథి చాలా అంటే శక్తివంతమైనదిగా పరిగణిస్తారు. చాలామంది కూడా ఈ రోజు ఏంటంటే కనుక దీపారాధన చేయటం, కొన్ని పరిహారాలను ఆచరించటం, అలానే వచ్చేసి కొన్ని విధి విధానాలను చేయటం చేస్తూ ఉంటారు. అలా చేయటం వల్ల లక్ష్మీదేవి ప్రసన్నమవుతుందని నమ్ముతూ ఉంటారు. ఖచ్చితంగా లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది కూడా అండి. ఎందుకంటే కొన్ని శాస్త్రాల్లో మనకు చెప్పబడుతుంది. కాబట్టి మీరు కూడా అండి ఏమి చేయకపోయినా పర్వాలేదు, ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకోండి. స్నానం అంటే ప్రతిదినం మనం ఎలాగైతే స్నానం చేస్తామో అలా స్నానం చేసి ఆ తర్వాత దీపం, కొంతమంది ప్రతిరోజు దీపం పెడతారు, కొంతమంది పెట్టరు. ఒకవేళ మీరు పెట్టకపోతే ఒంటి స్నానమైనా సరే చేసుకుని దీపం పెట్టుకోండి. మంగళవారం ఇలా పంచమి రావటం చాలా విశేషం, చాలా మంచి రోజుగా పరిగణించబడుతుందన్నమాట. అందుకే ఇలా దీపం పెట్టడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం అయితే సంపూర్ణంగా మీకు కలుగుతుంది. ఆ తల్లి యొక్క అనుగ్రహంతో మీ సుడి తిరిగిపోతుందని చెప్పొచ్చు. ఇక ఆ తర్వాత దీపం పెట్టిన తర్వాత ఏంటంటేనండి మీరు కొన్ని నియమాలు, కొన్ని జాగ్రత్తలు పాటించాలి. మంగళవారం పూట ఏంటంటే కనుక దూర ప్రయాణాలు చేయకూడదండి. దూర ప్రయాణాలు చేయటం వల్ల ఏంటంటే మనకు కొన్ని ఇబ్బందులు వస్తాయని పురాణాలే చెబుతున్నాయి. మంగళవారం పూట ఏంటంటే కనుక మన పెద్దవారు కావచ్చు, మన పూర్వీకులు కావచ్చు, శుభకార్యాలను కూడా చేసేవారు కాదు. కాబట్టి మంగళవారం మనము ఇలాంటివి చేయకూడదు. అప్పు అధికంగా ఉందనుకోండి, మంగళవారం మీరు ఎర్రటి వస్త్రాలను ధరించకండి. ఎరుపు రంగులో ఉండే అంటే వంటలు అంటే ఇప్పుడు మనం వచ్చి టమాటా కావచ్చు, ఎర్ర పప్పు కావచ్చు, ఇలాంటివి కొన్ని పదార్థాలను ఇంట్లో వండకూడదు, ఇంట్లోకి తెచ్చుకోకూడదని అప్పటి నుంచి కూడా మనకు ఆచారం ఉందండి. అంటే ఆచరణ ఉంది, ఇప్పటికి కూడా చాలామంది ఆచరిస్తారు. అలానే కాకుండా ఏంటంటే కనుక ఇలాంటి వంటల్ని కొంతమంది అవాయిడ్ చేస్తారు. మన పెద్దవారు కూడా మనకు చెబుతూ ఉంటారు, ఎర్రకందిపప్పు ఇంట్లో వండితే అప్పు పెరుగుతుంది, కుజుడి యొక్క ఏంటంటే కనుక అంటే కుజుడు మళ్ళీ మళ్ళీ మన చేతి ఏంటంటే కనుక చేసిన పనిని చేస్తూ ఉంటాడు. కాబట్టి అప్పు ఉండేవాళ్ళు కావచ్చు, లేకపోతే ఏంటంటే నార్మల్గా విపరీతంగా కష్టాలు ఉన్నవారు కూడా ఇలాంటి పనులకు దూరంగా ఉండండి. అలానే మంగళవారం పూట ఎర్రటి వస్త్రాలను కూడా ధరించకూడదు. అలా ధరించడం వల్ల కూడా ఏంటంటే మన జీవితంలో కష్టం అనేది పెరుగుతుంది కానీ తగ్గదు. కాబట్టి ఎర్రటి వస్త్రాలకు కూడా దూరంగా ఉండండి. ఇక ఆ తర్వాత వచ్చేసి మంగళవారం పూట అండి ఇలా మనం కొన్ని కొన్ని విధి విధానాలను ఆచరించుకోవాలి. కొన్ని పరిహారాలు చేయడం వల్ల మనకు అప్పు తీరుతుంది. అలానే కాకుండా అన్ని విధాలుగా బాగా కలిసి వస్తుంది. కొన్ని నియమాలు కూడా తీసుకోవడం వల్ల మనకు ఉండే కొన్ని సమస్యలు పోతాయి. తగు జాగ్రత్తలు తీసుకోవడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుందన్నమాట. కాబట్టి రేపు పంచమి మీరేమి చేయకపోయినా దీపం పెట్టేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత రాత్రి పడుకునే ముందు రూపాయి బిళ్ళతో ఈ పనిని చేయండి, చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. ఒక రూపాయి కదా అనుకుంటాం కానీ రూపాయికు అతీత శక్తి ఉంటుంది. రూపాయి బిళ్ళ మనిషి మనుగడని ఏంటంటే కనుక అంటే మనిషి యొక్క జీవితంతో ముడిపడి ఉంటుంది. రూపాయి లేకపోతే మన లైఫ్ వేస్ట్ కదండి. డబ్బు ఉందనుకోండి ఆదర అభిమానులతో పాటు ప్రేమ అనురాగాలు ఉంటాయి, గౌరవం ఉంటుంది, మంచి మర్యాద ఇవన్నీ ఉంటాయి. అదే మన దగ్గర డబ్బు లేదనుకోండి మనని హేళన చేస్తూ ఉంటారు, నీచంగా చూస్తూ ఉంటారు, మనని ఏంటంటే ఇబ్బంది పెడుతూ ఉంటారు, అంటే ఇబ్బంది పడేలాగా చేస్తూ ఉంటారు. చాలా వరకు కూడా మనని ఇబ్బందులకు గురి చేస్తూ ఉంటారని చెప్పొచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా మానవ జీవితంలో డబ్బు అవసరం. ఆ డబ్బు ఏంటంటే కనుక కేవలం ఒక రూపాయితోనే మన జీవితం నడుస్తుంది. అంటే రూపాయితోనే నడుస్తుందా అండి అంటే కనుక మన జీవితంలో రూపాయి లేకపోతే సంపాదనే లేదనమాట. అందుకే మన జీవితం రూపాయి నుంచే ప్రారంభమవుతుంది. కాబట్టి ఏంటంటే కనుక రూపాయి బిళ్ళతో పరిహారం చేస్తే తప్పకుండా ఫలితం అయితే ఉంటుంది. ఆ ఫలితాన్ని మీరు చూస్తారు, ఆశ్చర్యపోతారు. కాబట్టి ఇలా రూపాయి బిళ్ళ పరిహారం అనేది ఈ విధంగా ఆచరించండి. ఒక రూపాయి బిళ్ళని రాత్రి పడుకునే ముందు తీసుకోండి. రూపాయి మాత్రమే తీసుకోవాలండి. ఇదేంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, రూపాయి బిళ్ళ లక్ష్మీదేవి రూపం అంటారు. అందుకే లక్ష్మీదేవే ఈ యొక్క రూపాయిలో ఉంటుందని కూడా కొన్ని పురాణాలలో చెప్పబడుతుంది. కాబట్టి ఏంటంటే ఆ ఒక రూపాయి బిళ్ళని తీసుకునేటప్పుడు మనం గట్టిగా సంకల్పం చెప్పుకోవాలి. మనం ఏంటంటే పరిహారం చేస్తున్నాం, రూపాయి బిళ్ళని తీసుకొని చేసుకుంటున్నాం కాబట్టి లక్ష్మీదేవి అనుగ్రహం అంటే కలగాలి. అలానే కాకుండా మన కష్టం ఏదైతే ఉంటుందో అది తొలగిపోవాలి, మనకంతా కూడా మంచి జరగటంతో పాటు మనకి ఏ సమస్య అయితే ఉంటుందో ఆ సమస్యకు తెల్లవారేసరికి పరిష్కారం అనేది లభించాలి అని మీరు సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత ఈ రూపాయి బిళ్ళను మీరు పరిహారం కిందకి వాడుకోవాలన్నమాట. అలా ఏంటంటే మీకు మంచి ఫలితం వస్తుంది. కాబట్టి రూపాయి బిళ్ళని తీసుకోండి. తీసుకున్న తర్వాత రాత్రి కండి తిన్న తర్వాత మీరు పడుకుంటారు కదా, పడుకునే సమయంలో చేయండి. పడుకునే సమయంలో చేస్తే అధికంగా ఫలితం వస్తుందన్నమాట. తెల్లవారేసరికి ఎంతో కొంత ఫలితాన్ని మనం చూస్తాం, చూసి ఆశ్చర్యపోగలుగుతామని చెప్పొచ్చు. అందుకే రాత్రి పడుకునేటప్పుడు ఎవరికి చెప్పకుండా రూపాయి బిళ్ళని తీసుకుని మీరు ఏంటంటే కనుక చక్కగండి, అంటే మీరు తిన్న తర్వాత ఇంకా పడుకుంటాం మాకు పనులు లేనా లేవు అన్నప్పుడు మాత్రమే చెయ్యాలి. మీరేంటంటే కనుక తిన్న తర్వాత ఫోన్ చూడటం, ఈ పరిహారం చేసేసి అక్కడ పెట్టుకొని బయటికి వెళ్ళటం, వాకింగ్ చేయటం, ఇంట్లో పని చేయటం ఇలాంటివి చేయకూడదు. అన్నీ అయిపోయా ఇంకేం లేదు మేము పడుకుంటాం అన్నప్పుడు రూపాయి బిళ్ళని తీసుకుని గుర్తుపెట్టుకోండి, ఎడమ చేతిలో మాత్రమే పట్టుకోవాలి. ఈ పరిహారానికైతే మనకు పరిహార శాస్త్రంతో పాటు సిద్ధశాస్త్రంలో కూడా ఎడమ చెయ్యే చూయించడం జరుగుతుంది. కాబట్టి ఎడమ చేతిలో పట్టుకోండి. ఎడమ చేతిలో పట్టుకొని సంకల్పం చెప్పుకోండి. మీ జీవితంలో మీరు ఎన్ని కష్టాలు అనుభవిస్తున్నారు అంటే కొన్ని కొన్నిసార్లు ఏంటంటే మనం భరించలేక కష్టాలను అనుభవిస్తూ ఉంటాం, భరించలేని బాధల్ని మనం ఏంటంటే కనుక చూస్తూ ఉంటాం మన లైఫ్లో. అలాంటి బాధల్ని కూడా మనం పోగొట్టుకోవటానికి, బాధలు అనేవి మన దగ్గరికి రాకుండా ఉండటానికి, కష్టాల నుంచి మనకు విముక్తి కలగటానికి, దైవానుగ్రహం కలగటానికి, సంపాదన పెరగటానికి, చక్కటి అభివృద్ధి ఐశ్వర్యం ఉండటానికి ఈ రూపాయి బిళ్ళ పరిహారం అనేది ఉపయోగపడుతుంది అనమాట. ఇలా ఏంటంటేనండి, ఇప్పుడు మనకు ధన సమస్య ఉంటే ధన సమస్య గురించి చెప్పుకోండి. లేదంటే కనుక ఎంత చేసుకున్నా కానీ కలిసి రావటం లేదు, చాలా ఇబ్బంది కలుగుతుంది, బాగా సంపాదించుకోవాలనుకుంటాం కానీ సంపాదించలేకపోతున్నాము, ఎందుకు మాకు ఇలా జరుగుతుంది అన్నట్టుగా ఏంటంటే కనుక సంకల్పం చెప్పుకోండి. మీ బాధ కావచ్చు, మీ సమస్య కావచ్చు, ఏదైనా కావచ్చు అండి, ఆ రూపాయి బిళ్ళకు చెప్పుకోండి, సరిపోతుంది. ఆ రూపాయి బిళ్ళకు చెప్పేసిన తర్వాత మీరు ఆ రూపాయి బిళ్ళని మీతో పాటు పెట్టి నిద్రించుకోండి. మీరు ఎక్కడ పెట్టుకున్నా ఏం పర్వాలేదు, కానీ అది మీ దగ్గరే ఉండాలి. మీరు దిండు కింద పెట్టుకుంటారా, జేబులో పెడతారా, లేదంటే కనుక మీ పర్సులో పెట్టి నిద్రించుకుంటారా, అది మీ ఇష్టం. కానీ మీతో పాటు పెట్టుకుని మీరేంటంటే కనుక పడుకోండి. సంకల్పం చెప్పేటప్పుడు కొంచెం గట్టిగా చెప్పుకోండి. అలానే మీకుండే కష్టాలు, నష్టాలు, ఇబ్బందులు, ఆర్థిక సమస్యలన్నీ కూడా రూపాయి బిళ్ళకు చెప్పండి. రూపాయి బిళ్ళ అయస్కాంతం కంటే కూడా ఏంటంటే కనుకనండి ఎక్కువగా ఫాస్ట్గా లాగేసుకుంటుంది. కాబట్టి రూపాయి బిళ్ళకు అతీత శక్తి ఉంటుందని నమ్ముతూ ఉంటారు. అందుకే ఇలా రూపాయి బిళ్ళని తీసుకున్నప్పుడు మన సంకల్పం ఎంత బాగా చెబుతామో అంత బాగా ఆ రూపాయి బిళ్ళంతా కూడా తీసేసుకుని దాంట్లో ఏంటంటే కనుక బంధించుకుంటుంది. మీరు అనొచ్చు మాకు కనిపించదు కదండి అంటే కనుక ఇదేంటంటే కనుకనండి రహస్య పరిహారం. ఈ పరిహారం ద్వారా మంచి మేలుతో పాటు మన సుడి తిరిగిపోతుంది, చాలా మంచి రిజల్ట్ వస్తుంది. కాబట్టి ఇలా ఎడమ చేతిలో పట్టుకొని సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత మీతో పాటు పెట్టి పడుకొని తెల్లారి లేస్తారు కదా, లేచిన తర్వాత ఆ రూపాయి బిళ్ళని అంటే మనం ఆలయం హుండీలో కనే వేయొచ్చు, ఆలయంలో హుండీ ఉంటాయి కదండి, హుండీలో అక్కడ కూడా వేసుకోవచ్చు, దేవాలయంలో, లేదంటే కనుక ఎవరికైనా పేదవారికి దానం చేయొచ్చు. దానం చేసేటప్పుడు ఇంకా కొంచెం డబ్బుని కలిపి దానం చేస్తే చాలా మంచిది, మంచి ఫలితం ఉంటుందన్నమాట. రూపాయి బిళ్ళ కూడా మనం దానం చేయొచ్చు. కానీ ఈ రూపాయిని మన దగ్గర పెట్టుకోకూడదు. ఒకవేళ మన దగ్గర పెట్టుకుంటే మనకు పెద్దగా ఫలితాలు అనేవి రావని మనకు పరిహార శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఇలా మీరు పెట్టి అంటే మీ దగ్గర పడుకుంటారు కదా, పడుకున్న తర్వాత ఏంటంటే కనుకనండి మన దగ్గర ఉండే అంత సమస్య అండి, బాధ కావచ్చు, సమస్య కావచ్చు, ఇబ్బంది కావచ్చు, అదంతా కూడా రూపాయి బిల్లే తీసుకుంటుంది అనమాట. అలా రూపాయి బిళ్ళ తీసేసుకున్న తర్వాత ఏంటంటే ఆ రూపాయి బిళ్ళ కొంచెం ఏంటంటే చెడుని అంటే తీసేసుకుని ఉంటుంది. కాబట్టి అలాంటి రూపాయి బిళ్ళని మన దగ్గర పెట్టుకోకుండా మనం దానం మాత్రమే చేయాలి. దాన ధర్మాలు ఇలా చేసుకోవటం వల్ల అయితే మంచి ఫలితాలు ఉంటాయి. మనతో పాటు మనకు ఉండే ఇబ్బంది అంతా కూడా, మన కష్టం అంతా కూడా, మన నష్టం అంతా కూడా ఆ రూపాయి బిళ్ళతో వెళ్ళిపోతుంది. రూపాయి బిళ్ళతో వెళ్ళిపోవటంతో పాటు మనకు మంచి మేలుని చేకూర్చేలాగా ఉపయోగపడుతుంది ఈ పరిహారం. చాలా సింపుల్ అండి, ఈజీగా చేసేసుకునే పరిహారం అని చెప్పొచ్చు. అంటే ఈ పరిహారం చేసిన తర్వాత తెల్లారేసరికి మనకు అర్థమైపోతుందండి, మనకు పరిహారం సిద్ధింపబడిందా లేదా, లేదంటే కనుక మనకు ఫలితం వస్తుందా రాదా అనేది అంతా కూడా తెలిసిపోతుంది. ఇలా ఏంటంటే కనుకనండి తెలిసిపోతుంది. కాబట్టి ఏంటంటే మనకు చక్కగా అర్థమైపోతుందండి. అంటే ఇక్కడ మీకు పరిహారం సిద్ధింపబడదు, ఫలితం రాదని కాదు, మనకేంటంటే అర్థమైపోతుంది అనమాట. మన సమస్యలు తీరుతాయా లేదా ఇవన్నీ కూడా తెలిసిపోతాయి. ఆటోమేటిక్గా ఏంటంటే మనకు మంచి జరుగుతుందనే ఒక నమ్మకం వస్తుంది. అలానే కాకుండా దైవానుగ్రహం కలుగుతుందని కూడా నమ్మకం అనేది వస్తుందన్నమాట. అలా మనం నమ్మకంగా ఏంటంటే కనుక ఇలా ఈ పరిహారం అనేది ఆచరించవచ్చు. మీరు అనుకోవచ్చు ఒక రూపాయితో అంటే మానవ జీవితాన్ని మనం మార్చుకోవచ్చు అంటే కనుక మనకు సిద్ధశాస్త్రంలో ఈ విధంగా చెప్పబడుతుందండి. ఒక రూపాయితో మానవుడి యొక్క జీవితాన్ని మనం మార్చుకోవచ్చు, మానవుడికి ఉండే ఇబ్బంది అంతా కూడా తొలగించుకోవచ్చు. అలానే కాకుండా చాలా మంచి రిజల్ట్ అయితే పొందవచ్చు అని కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీరు కూడా ఈ విధంగా ఆచరించడం వల్ల అయితే మంచి ఫలితాలను చూడటంతో పాటు మీ సుడిని తిప్పుకోగలుగుతారు. అలానే ఏంటంటే కనుకనండి అద్భుతాలను మీరు అంటే చూడగలుగుతారని చెప్పొచ్చు. కాబట్టి ఈ విధంగా ఏంటంటే కనుక ప్రయత్నించుకోండి, ఖచ్చితంగా ఫలితం ఉంటుంది. రూపాయి బిళ్ళకు దైవానుగ్రహం ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే అతీత శక్తి కూడా రూపాయి బిళ్ళకు ఉంటుందన్నమాట. మన జీవితంలో రూపాయి లేకపోతే మన లైఫే వేస్ట్ అయిపోతుంది. రూపాయి లేకపోతే ఏంటంటే కనుక చాలా వరకు కూడా అండి మనం ఇబ్బందులు పడతాము. లక్షలో రూపాయి తగ్గినా తగ్గినట్టే, వందలో రూపాయి తగ్గినా తగ్గినట్టే, పది రూపాయల రూపాయి తగ్గినా తగ్గినట్టే కదా. కాబట్టి రూపాయి బిళ్ళ ఏంటంటే కనుక మనకు మంచి అంటే ఫలితాన్ని తెచ్చిపెడుతుంది, మంచి ఫలితాన్ని ఇస్తుంది, మన సుడిని తిప్పుతుందండి, మన సమస్యకు పరిష్కారాన్ని చూపిస్తుంది, మన సమస్య నుంచి మనల్ని బయటపడేస్తుంది. మన దగ్గరికి కష్టం అనేది రాకుండా చేయటానికి రూపాయి బిళ్ళ అయితే చక్కగా ఉపయోగపడుతుందండి. పంచమి ఇలా అలానే కాకుండా మంగళవారం కలిసి వచ్చింది కాబట్టి ఇంకా మంచిదండి. ఇంకా లక్ష్మీదేవి అనుగ్రహం అయితే సంపూర్ణంగా మన వెంట ఉన్నట్టే అనమాట. మనకి ఇంకా మంచి ఫలితాన్ని ఇస్తుంది ఆ తల్లి. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. అంటే ఇది ఏంటంటే కనుక ఒక్కరే చేయాలి అని కాదు, ఎవరైనా చేసుకోవచ్చు.
ఎవ్వరు చేసిన ఫలితం ఉంటుంది. ఎందుకంటే అది మన దగ్గర పెట్టుకోం కదా, మనం దానం ఇస్తాం కాబట్టి మనకు హండ్రెడ్ పర్సెంట్ ఫలితం వస్తుందన్నమాట. అలానే ఇంకొకటి ఏంటంటే కనుక ఇది మనము ఏ సమస్య కోసమైనా చేసుకోవచ్చు. ఇదే సమస్య కోసం చేయాలి, ఇలాగే చేసుకోవాలని ఏమీ లేదు. మీరు ఏ సమస్య కోసం చేసుకున్న ఫలితాలు వస్తాయి కాబట్టి ప్రయత్నించుకోండి. ఇక ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పే విధంగా రేపు అంటే మంగళవారం పంచమి కదా, ఇలా రావటం చాలా విశేషం అనమాట. లక్ష్మీదేవికి పంచమి ఇష్టం కాబట్టి మీరేం చేయండి కనుక మీ ఇంటి పసుపు డబ్బాలో అండి, అంటే పసుపు డబ్బాలో ఈ యొక్క వస్తువుని పెట్టుకోండి. అదేనండి యాలక్కాయలు ఇప్పుడు మనం చెప్పుకుంటాం కదా, పసుపు డబ్బాలో ఇలా పెట్టుకోవాలి. నార్మల్ రోజుల కంటే కూడా ఇలాంటి మంచి తిదివార నక్షత్రాలు కలిసి వస్తాయి కదా, అలాంటప్పుడు పసుపు డబ్బాలు ఏంటంటే కనుక ఇలాంటి వస్తువులను పెట్టుకోవడం వల్ల అయితే మనం అద్భుతాలను చూడగలుగుతామండి. అద్భుతాలను చూసేసి మనం ఆశ్చర్యపోతామని చెప్పొచ్చు. కాబట్టి మీ ఇంటి పసుపు డబ్బాలో యాలక్కాయలను పెట్టుకోండి. యాలకులు కూడా ఎలా పెట్టాలంటే కనుక రెండే తీసుకోవాలి, ఎక్కువగా అవసరం లేదు. పసుపు మంగళకరమైనది, శుభకరమైనది, శుభాలను సూచిస్తుంది, అశుభాలను దూరం చేస్తుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక లక్ష్మీ కటాక్షాన్ని మనకు అంటే సిద్ధింపబడేలాగా చేస్తుంది. భర్త ఆదాయాన్ని పెంచేలాగా కూడా పసుపు కీలక పాత్రని పోషిస్తుందని ఇలా మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి పసుపు డబ్బాలో మీరు ఏంటంటే కనుక యాలక్కాయలను పెట్టండి. యాలకులను పెట్టేటప్పుడు సంకల్పం చెప్పుకొని పెడితే చాలా మంచిదనమాట. ఒకవేళ మీరు అంటే ఏదో పెట్టామంటే పెట్టాములే అన్నట్టుగా పెట్టారనుకోండి, పెద్దగా ఫలితాలు అయితే ఉండవు. అందుకే మీరేం చేయండి కనుక రెండు యాలక్కాయలను తీసుకోండి. దీనికి పూజ ఇలాంటివి చేసుకోవాలి అలాంటివి ఏమీ లేదండి. సింపుల్గా స్నానం చేసుకుంటే చాలా మంచిది. ఇలా స్నాన కార్యక్రమాలు చేసుకున్న తర్వాత కొంచెం శుచిగా ఉన్నప్పుడు రెండు యాలకాయలను తీసుకోండి. యాలకులు కూడా ఏంటంటే కనుక చిల్లు ఉండకూడదు. అలానే కాకుండా ఏంటంటే కనుక ఎక్కడ కూడా అంటే మనకు కొంచెం పాడైపోయి ఉండకూడదండి. అలా రెండు యాలకాయలను తీసుకోవాలి. మంచిగా నిగనిగలాడుతూ ఉండాలి. అవి ఎలాగైతే నిగనిగలాడుతూ ఉంటాయో మన ఇంట్లోకి సంపాదన కూడా అలా వస్తూ ఉంటుందన్నమాట, తగ్గదనమాట. అంటే భర్త సంపాదన పెరగక స్త్రీలు మనం చాలా ఇబ్బంది పడిపోతుంటాం కదా, రకరకాల పరిహారాలు ఇవి అవి చేస్తూ ఉంటాం. అయినప్పుడు కూడా ఏం పెద్దగా ఫలితం ఉండదు కదండి. కాబట్టి ఏంటంటే పసుపు డబ్బాలు రెండు యాలకులు తీసుకొని సంకల్పం చెప్పుకొని మీరు వేసి పెట్టుకోండి. అంటే పంచమి రోజు అంటే మీరు పెడితే మళ్ళీ పంచమికి తీయండి, తీసేసి అవి బయట పడేయండి. బయట అంటే కనుక తొక్కే ప్రదేశంలో కాదు, తొక్కని ప్రదేశంలో, ఎవరు తొక్కని ప్రదేశం, జనావాస తక్కువగా ఉంటారు కదా, అలాంటి ప్రదేశాలలో వేసేసుకోండి. అలా వేసేసి ఏంటంటే కనుకనండి మళ్ళీ కొత్త యాలక్కాయలను పెట్టుకోండి. ఇలా పంచమి పంచమికి మార్చుకోవచ్చు, పౌర్ణమి తిథి రోజున మార్చుకోవచ్చు. ఇలాంటి తిథులు ఏంటంటే కనుక లక్ష్మీదేవికి అంకితం చేయబడతాయి కదండి ఈ తిథులు. కాబట్టి ఏంటంటే మనకు మంచి జరిగేలాగా చేస్తాయన్నమాట. చాలా అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెడతాయి. అందుకే మీరు ఏంటంటే కనుక ఇలాంటి తిథివార నక్షత్రాల్లో మార్చుకోవటం, వాటిని తీసేసి అంటే ఏదైనా తొక్కని ప్రదేశంలో పడేయటం, మళ్ళీ కొత్తవి తెచ్చి పెట్టుకోవటం ఇలాంటివి చేస్తున్నట్టయితే మీరు ఎలాగైతే మార్పులు చేర్పులు చేస్తున్నారో మీ భర్త సంపాదనలో అలాగే మార్పులు చేర్పులు మీరు చూస్తారు, చూసి ఆశ్చర్యపోతారు. లక్ష్మీదేవి అనుగ్రహం అయితే సంపూర్ణంగా మీరు అంటే కలిగించుకోగలుగుతారు. ఆ తల్లి యొక్క దయతో ఏంటంటే కనుక మీరు దూసుకువెళ్ళే అవకాశం ఉంటుంది. ఇక్కడ ఒకటి ఏంటంటే కనుక పసుపు డబ్బాలో మనం ఈ వస్తువుని వేసి పెట్టడం వల్ల మన ఇంటి పరంగా కూడా బాగుంటుంది. మన వంటగదిలో పసుపు ఉంటుంది కాబట్టి పసుపు అండి చాలా వరకు కూడా శుభాలను సూచిస్తుంది, అశుభాలను దూరం చేస్తుంది. అలానే ఏంటంటే కనుక మన ఇంట్లో ఒకవేళ శుభకార్యాలు జరగకపోతే శుభకార్యాలు జరిగేలాగా ఏదైనా మనం ఏది చేయలేదు మా ఇంట్లో ఇప్పటివరకు చాలా రోజులు అయిపోయింది, ఏదైనా చిన్న ఫంక్షన్ చేద్దామనుకుంటున్నాం కానీ చేయలేకపోతున్నాం అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళ పరంగా కూడా ఈ పసుపు డబ్బాలో పెట్టిన యాలకులు అంటే ఉపయోగపడతాయి. అంటే అది పెట్టగానే మనం రేపే వివాహాలు చేసేస్తాము అలాంటివి కాదండి. చిన్న చిన్నవి అంటే చేసుకోవడానికి అవకాశం ఉంటుంది కానీ వెంటనే చేస్తామని కాదు, కొంచెం సమయం అయితే పడుతుంది. మీరు పెట్టిన తర్వాత మీరు రిజల్ట్ని చూస్తారు, అంటే రిజల్ట్ని చూస్తారు, మార్పుని చూస్తారు, మీరే ఏంటంటే కనుక ఆశ్చర్యపోతారు. కాబట్టి ప్రయత్నించుకోండి, ప్రయత్నించేసి ఫలితం పొందండి. ఇలా మంగళవారం పంచమి రావటం చాలా విశేషం. అలానే కాకుండా పంచమి లక్ష్మీదేవికి ఇష్టం కాబట్టి ఆ తల్లి పంచమిని ఇష్టపడుతూ ఉంటుంది. కాబట్టి ఏంటంటే కనుక ఇలాంటి పరిహారాలు చేయటం వల్ల ఇంకా మంచి జరిగే అవకాశం ఉంటుందని పరిహార శాస్త్రంతో పాటు సిద్ధశాస్త్రంలో చెప్పడం జరుగుతుందన్నమాట. అందుకే పరిపూర్ణ నమ్మకంతో చేసుకోండి, చేసేసి ఫలితం పొందండి. లక్ష్మీదేవికి ఒక చిన్న దీపం పెట్టిన పంచమి తిథి రోజున లక్ష్మీదేవి అనుగ్రహించడంతో పాటు ఐశ్వర్య వర్షాన్ని కురిపిస్తుంది. అంత ఇష్టం ఆ తల్లికి పంచమి అంటే. కాబట్టి ఏంటంటే కొంతమంది పంచమి రోజున అమ్మవారికి ఏంటంటే కనుక ఇలా పూజలు చేస్తారు, కొబ్బరికాయలు కొడతారు, నైవేద్యాలు చేసి పెడతారు. బాగా డబ్బుండే వాళ్ళు చేసుకుంటారండి. మనం ఏంటంటే నార్మల్గా ఒక దీపం పెట్టినా సరిపోతుంది, చిన్న బెల్లం ముక్కని నైవేద్యంగా పెట్టేసినా సరిపోతుందన్నమాట. అలా కూడా ఫలితం వస్తుందని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ప్రయత్నం చేసి చక్కగా ఫలితం పొందండి, మీకుండే ఇబ్బంది అంతా తొలగించుకోండి.